Hello everyone, welcome to Suji's kitchen vlogs. చెప్పాను కదండి షార్ట్ వీడియోలో మాకైతే gifts వచ్చేసాయని. అవి ఎందుకు వచ్చాయి ఏంటనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఏమొచ్చాయో చెప్తానండి. స్టాండ్ ఫ్యాన్ ఒకటి, నెక్స్ట్ ఐరన్ బాక్స్ అనమాట, current iron box. Next third one వచ్చేసి cooling water can, 10 litres cooling water can అనమాట. 3 వచ్చాయి. ఎందుకు వచ్చాయి అంటే మేమైతే ఒక స్కీమ్ అనేది కట్టామండి. అది వీక్లీ వైజ్ అనమాట. Weekly 20 rupees, second week 40 rupees, అలా 20 20 ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అలా ఎన్ని వీక్స్ కడితే అన్ని వీక్స్ మనకు ఒక నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్ మన నెంబర్ వస్తే మనకి వస్తుందన్నమాట. gifts అనేవి వస్తాయి. అన్నీ కూడా మనకి ఇంట్లోకి అవసరమైన వస్తువులు అనమాట అండి. మనం బయట లాస్ అయ్యేది ఏమి ఉండదు. మనకి ఖచ్చితంగా మనకి ఇంట్లో ప్రాఫిట్స్ ఏముంటాయో, అవసరమైన థింగ్స్ ఏ ఉంటాయో అవే మనకు వస్తాయన్నమాట. చక్కగా ఈ స్కీమ్ అనేది లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అందుకని నేను కూడా నాకు తెలిసిన వెంటనే ఇంకా నేను అమౌంట్ అనేది పే చేస్తూ వచ్చాను అనమాట. Week 20 rupees, second week 40, third week 60, అలాగా మొత్తం నేను 28 వీక్స్ అయితే కట్టాను అనమాట. 28 వీక్స్ వరకు కూడా నా నెంబర్ అనేది రాలేదు. అందుకనే నేను 28 వీక్స్ అనేది కట్టాను. టోటల్ అమౌంట్ అయితే నేను 6,000 వరకు పే చేశాను అనమాట. నాకు ఆ 6,000 పే చేసినప్పుడు నాకు అక్కడ ఏమేమి ఉంటాయి స్క్రీన్ మీద చూపిస్తాను మీకు. ఆ వస్తువులలో ఏ 28 వీక్ ఏముందో అవి మనకి ఇస్తారనమాట. అలాగా నాకు ఆ పర్పస్లో వచ్చిన gifts ఇవి అనమాట. నాకు ఊరికి ఏమి రాలేదు, అందుకని చూపిస్తాను మీకు. ఇది మీకు కూడా యూజ్ అవుతుందండి, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఇలా చిన్న చిన్న స్కీమ్స్ ఏమైనా ఉంటే మీరు కూడా ఇంట్లో లేడీస్కి యూస్ఫుల్ అయ్యాయి కదా మనకి వచ్చే వస్తువులు కూడా. అదే చిట్స్ అలాంటివి అనుకోండి, అవి మగవాళ్ళు చూసుకుంటారు, అంత పెద్ద అమౌంట్ మన దగ్గర ఉండదు, బల్క్ అమౌంట్. ఇవి ఓన్లీ హండ్రెడ్స్లోనే కాబట్టి మనం ఎర్న్ చేసుకోవచ్చు మనీ అనేది. అలాగే మనం ఇంట్లో కావాల్సిన వస్తువులను మనం తీసుకోవచ్చు అనమాట. ఇలా వీక్లీ వీక్లీ అలా కడుతూ ఉంటే మనకి ఏదో ఒకటి వస్తువు అనేది రావడం అనేది జరుగుతుంది. మీకు ఎవరైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా చేయండి, ఇలా స్కీమ్స్ అయితే కట్టండి, చాలా యూస్ఫుల్ అవుతాయి మన లేడీస్కి. ఇలాంటివి అనేవి మనీ కూడా మనం సేవ్ చేసుకుని కడుతుంటే మనకు కావాల్సిన వస్తువులు అనేది వస్తాయన్నమాట. నాకైతే ఇంకా ఫ్యాన్ చూపించాను కదా, స్టాండ్ ఫ్యాన్ ఒకటి వచ్చింది. అదేవిధంగా ఐరన్ బాక్స్ అండి, మంచి కంపెనీవి అవి కూడా, తక్కువ రేటు ఏమి కాదు, పీజియన్ కంపెనీ, మంచి కంపెనీవే. లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కూలింగ్ వాటర్ can కూడా 10 లీటర్స్ వాటర్ can అనమాట. ఇది మనకి జర్నీస్లో బాగా యూజ్ అవుతుందండి. నేనైతే చాలా హ్యాపీ. ఇంకా 500 అమౌంట్ కూడా ఇచ్చారనమాట. నేనైతే చాలా చాలా హ్యాపీ అయ్యాను, యూజ్ఫుల్ అయ్యే వస్తువులే వచ్చాయి కాబట్టి. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, అది కుకింగ్ ఛానల్ అనమాట, ఇది మీకు షేర్ చేయాలని చెప్తున్నాను. నా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.